మొట్టమొదటగా ఇవాళ పులివెందుల పులకేసి పీచబడిచిన పులివెందుల ప్రజానీకానికి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజానీకం తరఫున, కూటమి తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పులివెందుల ఒంటిమిట్టల్లో గెలిచిన జడ్పీటీసీ అభ్యర్థులిద్దరికీ అనపర్తి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగిన ఎన్నికలు ప్రజాస్వామ్య విజయం. ఇది కూటమి విజయం కన్నా ప్రజాస్వామ్య విజయం. పులివెందుల ప్రజల్ని ఓట్లు స్వేచ్ఛగా వేయనిస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇవాళ కడప జిల్లా ప్రజానీకం తెలియజేశారు. ఇదే పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కూడా ఒకసారి జరిగింది. ఆనాడు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు కడప వాసుల్ని స్వేచ్ఛగా ఓటేసే పరిస్థితి కల్పిస్తే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఎంపీగా గెలవడం జరిగింది. ఇవాళ why not Kuppam అన్న ఒక అహంకారికి పులివెందుల్లో డిపాజిట్ పోవడం గమనార్హం. పులివెందుల్లో కూడా డిపాజిట్ నిలబెట్టుకోలేని ఒక చేతగాని దద్దమ్మ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా నిలువరించాలనే ఒక దుర్మార్గమైన ప్రయత్నాలు ఒకసారి చేస్తూ, ఇక నాలుగు సంవత్సరాల తర్వాత మనమే అధికారంలోకి వస్తామనుకుని కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తున్న ఒక దురహంకారికి పులివెందుల ప్రజలు చెప్పుతూ బుద్ధి చెప్పారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సైకిల్కి, పువ్వుకి, గ్లాసుకి ప్రజలు ఓట్లు వేయలేదని ఆయన బహుశా ఇంకా ఏమైనా ట్రాన్స్లో ఉన్నారేమో. ఇవాళ సైకిల్కి ఓట్లేసి కూటమి అభ్యర్థిని గెలిపించారు. అక్కడ పేర్ని నాని గారు కూడా ఏమన్నా ప్లేటు ఫిరాయించే పరిస్థితుల్లో ఉన్నారేమో, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా నిండా ముంచాలనే ఆలోచనతో వారు ఉన్నారు. నూట అరవై నాలుగు స్థానాలు ప్రజలు ఇచ్చి కూటమిని గెలిపిస్తే ఓటమికి ఆత్మవిమర్శన చేసుకోకుండా నాలుగు సంవత్సరాల తర్వాత మనమే అధికారంలోకి వస్తామని విచ్చలవిడితనంగా చట్టానికి అతీతంగా ప్రవర్తిస్తూ సైకో బ్యాచ్తో వీరంగాలు చేస్తూ ఇవాళ రాష్ట్రంలో అరాచక వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్న అరాచకవాదికి సరైన సమయంలో సొంత నియోజకవర్గం ప్రజానీకం బుద్ధి చెప్పారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మనకో చేతగాని నాయకుడు ఉన్నాడు. పులివెందుల ఎక్కడుందో తెలియదు ఈయనకి, రాష్ట్రం సరిహద్దులు తెలియవు ఈయనకి. కుప్పం మున్సిపాలిటీ ఆ రోజు వైసీపీ గెలిస్తే అరాచకం సృష్టించి అక్కడ నేను ఆ రోజు ఇన్ఛార్జిగా అక్కడికి వెళితే మా ఇంటి దగ్గరలో వీళ్ళు బాణాసంచా కాల్చి పాపం వీరు వారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పారు. ఫోన్ అవతల పక్కన ఎవరైతారో నాకు తెలియదు కానీ ఆ రోజు చెప్పడం జరిగింది. నిన్న మొన్నటి ప్రెస్ మీట్లు పెడుతూ ఇక్కడ ఆయన అరాచకం సృష్టించారు అని రకరకాల మాటలు మాట్లాడారు. మరి మీరు ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోండి. ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ ఏ విధంగా జరిగాయి రాష్ట్రం అంతా. ఇవాళ జరిగింది అరాచకం కాదు, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగితే తీర్పు ఈ విధంగా వచ్చింది. అక్కడ ఒక ఫ్యాక్షనిస్ట్ రాజకీయం చేస్తూ అక్కడ ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తూ స్వేచ్ఛగా ఓట్లు వేయనివ్వకుండా వారిని గదిలో పెట్టి బంధిస్తే ఇవాళ పులకేసికి సరైన బుద్ధి చెప్పారు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ విమర్శ చేసుకుని పార్టీని ఉంచుకుంటారో మూసుకుంటారో మీ ఇష్టం. కేల్ కథం, దుకాణం బంద్ అయ్యే సమయం వచ్చింది, గుర్తిరగి ప్రవర్తించండి.